శుభ మధ్యాహ్నం పిల్లలు. ఈరోజు కూడా మనం ఒక గేయం నేర్చుకోబోతున్నాం, తెలుసా? ఏ గేయం? ఏ గేయం? ఏ గేయం? ఏ గేయం కదా? ఏంటిది? ఏ. ఏ అంటే ఎలుక కదా? ఓకే. అనండి మరి. ఎములాడకు పోదామా? ఎములాడకు పోదామా? ఎలుక బొమ్మ తెద్దామా? ఏం బొమ్మ తెద్దాం? ఎలుక బొమ్మ తెద్దామా? ఎర్రెర్రని ఉంగరాలు, ఎర్రెర్రని ఉంగరాన్ని ఎవరికైనా కొందామా? ఎవరికైనా కొందామా? Very good. నచ్చిందా మీకు? ఏ గేయం. ఈ అక్షరం ఏంటి? ఏ. మరి ఏ అంటే ఏంటిదిరా? ఏ అంటే ఎలుక. ఓకేనా? ఎములాడకు పోదామా? ఎములాడకు పోదామా? ఎలుక బొమ్మ తెద్దామా? ఏం బొమ్మ తెద్దాం? ఎలుక బొమ్మ. ఎలుక బొమ్మ తెద్దామా? ఎర్రెర్రని ఉంగరాన్ని, ఎర్రెర్రని ఉంగరాన్ని, ఏం ఉంగరము? ఎర్ర ఉంగరం. ఏం ఉంగరము? ఎర్ర ఉంగరం. ఎవరికైనా కొందామా? ఎవరికైనా కొందామా? ఇదేంటి? ఇదేంటి? ఇది ఇది వెరీ గుడ్. శివంగి, ఏకి సున్నా జుట్టు. కింది దానికి పెట్టేసి, అది అందకపోతే పెట్టు. ఇంకా ఇంకా గుడ్. పైనది నీకు అందడం లేదు కదా? ఏది? ఇదేనా? మెహక్ పెడతావా? Good. Okay, good.